Neti Charitra ముఖ్యాంశాలు. ప్రధాని నరేంద్ర మోడీ వ్యవసాయ చట్టాలపై మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. రైతులను ప్రతిపక్షాలు తప్పుదారి పట్టిస్తున్నాయంటూ గుజరాత్లో జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి మరో పథకాన్ని ఆవిష్కరించారు. వైఎస్ఆర్ పంట బీమా పథకానికి ఆయన తాడేపల్లిలో ప్రారంభించారు. టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు మరోమారు ఏపీ సర్కార్పై విరుచుకుపడ్డారు. ఏపీ రాజధానిగా అమరావతికి కేంద్రం సిద్ధంగా ఉంటే జగన్ సర్కార్కు వచ్చిన అభ్యంతరం ఏంటని ప్రశ్నించారు. తమిళనాడులో నటుడు రజనీకాంత్ కొత్త రాజకీయ పార్టీ గుర్తు ఆటో రిక్షాను ఎన్నికల సంఘం కేటాయించినట్లు వార్తలు వెలువడుతున్నాయి. అమరావతి రైతుల ఉద్యమానికి సంవత్సర కాలం పూర్తవుతున్న వేళ మంగళవారం జరిగిన నిరసన ర్యాలీల్లో వేలాది మంది రైతులు పాల్గొన్నారు. ఏపీ హైకోర్టులో స్థానిక సంస్థల ఎన్నికలపై మంగళవారం విచారణ జరిగింది. జనవరి, ఫిబ్రవరి మాసాలలో కరోనా వ్యాక్సిన్ టీకాల పంపిణీ కార్యక్రమం ఉన్నందున స్థానిక సంస్థల ఎన్నికలు జరపలేమంటూ ప్రభుత్వం హైకోర్టుకు అఫిడవిట్ దాఖలు చేసింది. ఏపీలో కరోనా కేసులు నామమాత్రంగా నమోదయ్యాయి. మంగళవారం 500 పాజిటివ్ కేసులు నమోదు కాగా 5గురు మృతి చెందినట్లు వైద్య ఆరోగ్య శాఖ ప్రకటనలో తెలిపింది. గుంటూరు జిల్లా తెనాలిలో గ్రామ సచివాలయం కార్యాలయంలో పుట్టినరోజు వేడుకలు జరుపుకున్న రెవెన్యూ సెక్రటరీతో పాటు మరో 6 వార్డు వాలంటీర్లపై జిల్లా కలెక్టర్ వేటు వేశారు. కర్నూలు జిల్లా సమీపం చిత్తూరు మార్గంలో జాతీయ రహదారిపై లారీ బీభత్సం సృష్టించింది. ఈ ప్రమాదంలో 3 చిన్నారులు మృతి చెందిన ఘటన చోటు చేసుకుంది. ఇంటర్ విద్యార్థులకు ఇంటర్ బోర్డు తీపి కబురు చెప్పింది. ఈ ఏడాది ఇంటర్ విద్యార్థులకు అన్ని రకాల ఫీజులను ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో రద్దు చేస్తున్నట్లు ఆదేశాలు జారీ చేసింది. చిత్తూరు జిల్లా వెదురుకుప్పంలో వ్యక్తి మృతదేహం గ్రామ సమీపంలోని చెరువులో వెలుగు చూడడంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. చిత్తూరు జిల్లా కేవీపల్లి మండలంలో రవి అనే వ్యక్తి అదృశ్యం కావడంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతిని రాష్ట్రవ్యాప్తంగా జరుపుకున్నారు. తాడేపల్లిలో సీఎం జగన్మోహన్ రెడ్డి నివాళులర్పించారు. ఏపీ పోలీస్ శాఖకు జాతీయ స్థాయి పురస్కారం లభించింది. క్రిమినల్ జస్టిస్ సిస్టంలో పోలీస్ శాఖకు ఏపీకి రెండవ స్థానం లభించింది. మంగళగిరిలో పొట్టి శ్రీరాములు వర్ధంతి టీడీపీ ఆధ్వర్యంలో జరిగింది. కార్యక్రమంలో పలువురు స్థానిక టీడీపీ నేతలు పాల్గొన్నారు. వైఎస్ఆర్ పంట బీమా పథకాన్ని చిత్తూరు జిల్లాలో మంత్రులు నారాయణస్వామి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ భరత్ గుప్తాతో పాటు పలు శాఖల అధికారులు హాజరయ్యారు. చిత్తూరు జిల్లాలో ఏనుగుల దాడిలో మృతి చెందిన బాధిత కుటుంబాలకు ఒక్కొక్కరికి 5 లక్షల చొప్పున ప్రభుత్వం మంజూరు చేసింది. ఈ పరిహారాన్ని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేతుల మీదుగా పంపిణీ చేశారు. చిత్తూరు జిల్లా వరదయ్యపాలెంలో పోలీసులు దాడులు చేశారు. ఈ సందర్భంగా 1 లక్ష విలువైన గంజాయిని సీజ్ చేసి నిందితుడిని అరెస్ట్ చేసినట్లు ఎస్ఐ పురుషోత్తం రెడ్డి మీడియాకు వివరించారు.
7 నెలలుగా పెండింగ్ లో ఉన్న పారిశుద్ధ కార్మికుల జీతాలు పంపిణీ చేయాలని కోరుతూ సత్యవేడు ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట పారిశుద్ధ కార్మికులు నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఢిల్లీలో రైతుల ఆందోళనకు మద్దతుగా చిత్తూరు జిల్లా కేవీబీపురంలో రైతులు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. చిత్తూరు జిల్లా పీటీ మండలంలో తుఫానుకు దెబ్బతిన్న పంటలను వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులు పరిశీలించారు. నష్టాలను ఈ సందర్భంగా అంచనా వేశారు. మదనపల్లి జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో మంగళవారం నిరసన కార్యక్రమాలు కొనసాగాయి. తనను ప్రేమించి మోసం చేసిన కానిస్టేబుల్పై యువతి జిల్లా ఎస్పీ సత్యబాబుకు ఫిర్యాదు చేయడంతో విచారణకు ఆదేశించారు జిల్లాధికారులు. చిత్తూరు జిల్లా మదనపల్లి మహిళా డిగ్రీ కళాశాల అదనపు భవనాలను మదనపల్లి ఎమ్మెల్యే నవాజ్ బాషా ప్రారంభించారు. అనంతరం కురబా కురవ సంఘం ఆధ్వర్యంలో జరిగిన భక్త వకదాస కార్యక్రమంలో ఎంపీ మాధవ్తో పాటు ఎమ్మెల్యే నవాజ్ బాషా, అలాగే కురబ సంఘం రాష్ట్ర డైరెక్టర్ దండు రామాంజులు తదితరులు పాల్గొన్నారు.
బాణసంచాతో, పూలమాలలతో, పుష్పగుచ్చాలతో నాకు స్వాగతం పలికిన నా అన్నలకు, తమ్ముళ్లకు.